Sri Kanchi Paramacharya leelalu, అద్భుత సంఘటనలు, భక్తుల అనుభవాలలో ఈ వీడియోలో పరమేశ్వరుని అనుగ్రహం అలాగే పరమాచార్య అనుగ్రహం పొందిన ఒక భక్తుడి అనుభవం తెలుసుకుందాం. తప్పకుండా ఈ వీడియో చివరి వరకు చూడండి. ఒక లైక్ చేసి మన ఛానల్ ఎంకరేజ్ చేయడం మర్చిపోవద్దు. వాట్సాప్ ద్వారా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఒక మధ్య వయస్కుడైన శివాచార్యులొకరు తన స్వగ్రామాన్ని వీడి తన తండ్రి ఎంతగా వారించినా వినకుండా నగరంలో కొత్తగా నిర్మించిన దేవాలయానికి అర్చకులుగా వెళ్ళిపోయారు. ఆ దేవాలయం నగరంలో ఉండడం వల్ల అర్చక స్వామికి మంచి పారితోషికం లభించేది. అందువల్ల అతని జీవన శైలి స్థాయి మెరుగుపడింది. కానీ దురదృష్టవశాత్తు అహంకారాన్ని కూడా పెంచింది. ఈ అహంకార భావం కారణంగా చిన్న చిన్న సమస్యలకు కూడా తీవ్రంగా ప్రతిస్పందించే గుణం ఉన్న ఆ దేవాలయ ధర్మకర్త దేవాలయం తాళాలు అతని నుండి తీసుకొని వేరొక అర్చకునికి అప్పగించాడు. ఉద్యోగం పోయిన తరువాత శివాచార్యులు పరమాచార్య స్వామి వారి వద్దకు వచ్చారు. వారి ముఖంలో తీవ్ర విషాదం అలముకుంది. ఆ శివాచార్యులను చూసి, ఏమైంది మీకు అని స్వామివారు ప్రశ్నించారు. నా ఉద్యోగం పోయింది. రోజుకు ఒక పూట భోజనం కూడా కష్టంగా మారింది అన్నాడు. మీ తండ్రి గారు ఏం చేస్తున్నారు అని అడిగారు స్వామివారు. ఆయన ఊర్లోనే ఉన్నారు, శివాలయంలో సేవ చేస్తున్నారు. మీ ఊరికి ఉన్న ప్రత్యేకత ఏమిటి అన్నారు. శివాచార్యులకు దానికి సమాధానం తెలియక మౌనంగా నిల్చున్నారు. వెంటనే స్వామివారు, మీ ఊర్లోని శివాలయం శైవ నాయనర్ల పత్తికాలలో గానం చేయబడింది. అంటే అది 276 పాడల్ పెట్ర క్షేత్రాలలో ఒకటదన్న. ఆ దేవాలయం ఆగమశాస్త్ర ప్రకారం నిర్మించబడింది. ఆ దేవాలయంలో వాయువ్య మూలలో ఒక పెద్ద చెట్టు ఉండేది. అది ఇప్పటికీ ఉందా అని అడిగారు. శివాచార్యులకు ఆ విషయం స్పష్టంగా తెలియకపోయినా ఉంది అని సమాధానమిచ్చాడు. మీ ఊర్లోని శివాలయంలోని పరమేశ్వరుడు నిన్ను ఎంతో ఇష్టపడతాడు. ఏవో చిన్న చిన్న దేవాలయాల్లో సేవ చేసి ఇబ్బంది పడడం ఆయనకు ఇష్టం లేదు. మీ ఊరికి తిరిగి వెళ్ళి మీ తండ్రికి సహాయం చేయండి అని ఆదేశించారు స్వామివారు. స్వామివారి ఆదేశం ప్రకారం శివాచార్యులు తిరిగి ఊరికి వెళ్ళి వారి శివాలయంలో పరమేశ్వర సేవ ప్రారంభించారు. జరగబోయే అద్భుతం వారికి తెలియదు. మరుసటి నెలలోనే ఊరి ప్రజలందరూ కలిసి దేవాలయ పునరుద్ధరణకు ఒక కమిటీని ఏర్పాటు చేశారు.
తరువాతి ఏడాది కుంభాభిషేకం ఘనంగా జరిగింది. ఆ దేవాలయం నాయనర్ల పత్తికాల్లో ప్రస్తావించబడిన క్షేత్రం కావడంతో భక్తుల రద్దీ భారీగా పెరిగింది. 2 సంవత్సరాల తర్వాత ఆ శివాచార్యులు మహాస్వామివారి దర్శనానికి వచ్చి స్వామివారి ముందు సాష్టాంగ నమస్కారం చేశారు. పక్కన ఉన్న పరిచారకులతో స్వామివారు అమాయకంగా ఇలా అడిగారు, ఇతను ఏ దేవాలయంలో అర్చకుడుగా ఉన్నాడో కనుక్కో అని. అప్పుడే ఆ శివాచార్యుల పైన కథ అంతా వివరించారు. ఇప్పుడు మీ పరిస్థితి ఎలా ఉంది అని స్వామివారు అడుగగా శివాచార్యుల కళ్ళు నీటితో నిండిపోయాయి. పరమాచార్య స్వామి అనుగ్రహం వల్లే నేను సుఖంగా, చాలా చాలా సుఖంగా ఉన్నాను. స్వామివారు చిన్నగా నవ్వుతూ, పరమేశ్వరుని అనుగ్రహం వల్ల అని చెప్పు, నేనేం చేశాను అని మృదువుగా అన్నారు. ఇటువంటి విషయాలలో స్వామివారు ఎంతో చాకచక్యంగా తప్పించుకుంటారు. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. సర్వే జనా సుఖినో భవంతు. హర హర శంకర, జయ జయ శంకర అని కింద కమెంట్స్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. లేదా ఓం నమ శివాయ ఏదో ఒకటి ఒక లైక్ చేసి ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.